దానియల్ గ్రంథము పన్నెండవ అధ్యాయము ఆ కాలమందు నీ జనుల పక్షమున నిలుచునట్టి మహా అధిపతి అగు మిఖాయేలు వచ్చును అప్పుడు నీ జనులు రాజ్యముగా కూడిన కాలము మొదలుకొని ఈ కాలము వరకు ఎన్నటికని కలుగనంత ఆపద కలుగను అయితే నీ జనులలో గ్రంథమునందు దాఖలైన వారెవరో వారు తప్పించుకొందురు మరియు సమాధులలో నిద్రించు అనేకులు మేలుకొనెదరు కొందరు నిత్యజీవము అనుభవించుటకును కొందరు నిందపాలగుటకును నిత్యముగా హేయులగుటకును మేలుకొందరు బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలినవారై ప్రకాశించెదరు నీటి మార్గము ననుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రం వలె నిరంతరమును ప్రకాశించదరు దానియేలు నీవు ఈ మాటలను మరుగుచేసి అంత్యకాలము వరకు ఈ గ్రంథమును ముద్రింపు చాలామంది నలదిశలా సంచరించినందున తెలివి అధికమగును అని నాతో మాట్లాడు గబ్రియేలను నతడు చెప్పాను దానియేలను నేను చూచుచుండగా మరి ఇద్దరు మనుషులు ఏటి అవతలి ఒడ్డున ఒకడును ఏటి యువతలి ఒడ్డున ఒకడును నిలిచిరి ఆ ఇద్దరిలో ఒకడు నారబట్టలు వేసుకున్నవాడై ఏటి పైన ఆడుచుండు అని చూచి ఈ ఆశ్చర్యము ఎప్పుడు సమాప్తమగునని అడుగగా నారబట్టలు వేసుకొని ఏటి పైన ఆడుచున్న ఆ మనుషుని మాటను నేను వింటిని ఏమనగా అతడు తన కుడి చేతిని ఎడమ చేతిని ఆకాశము వైపుకెత్తి నిత్య జీవి అగువాని నామమున ఒట్టు పెట్టుకొని ఒక కాలము కాలములు అర్ధకాలము పరిశుద్ధ జనము యొక్క బలమును కొట్టివేయుట ముగింపబడగా సకల సంగతులు సమాప్తములగున నేను నేను వింటిని కానీ గ్రహింపలేకపోతిని నా ఏలినవాడ వీటికి అంతమేమని నేను అడుగగా అతడు ఈ సంగతులు అంత్యకాలం వరకు మరుగుగా ఉండునట్లు ముద్రింపబడినవి గనుక దాని ఏలు నీవు ఊరకుండుమని చెప్పాను అనేకులు తమ్మును శుద్ధిపరుచుకొని ప్రకాశమానులను నిర్మలులను అగుదురు దుష్టులు దుష్టకార్యములు చేయుదురు గనుక ఏ దుష్టుడును ఈ సంగతులను గ్రహింపలేకపోవును కానీ బుద్ధిమంతులు గ్రహించదరు అనుదిన బలి నిలుపు చేయబడిన కాలము మొదలుకొని నాశనము కలుగచేయు హేయమైన దానిని నిలవబెట్టు వరకు వెయ్యిన్ని రెండు వందల తొంభై దినములగును వెయ్యిన్ని మూడు వందల ముప్పై ఐదు దినములు తాళుకొని కనిపెట్టుకున్నవాడు ధన్యుడు నీవు అంత్యము వరకు నిలకడగా ఉండిన ఎడల విశ్రాంతి నొంది కాలాంతమందు నీ వంతులో నిలిచదవు